Hello guys, welcome back to our channel Nitish Kavya vlogs. ఈరోజు నేను ఇంట్లో ఈజీగా కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో వస్తే మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఎండుమిరపకాయలు మనకి కిరాణా స్టోర్స్లో ఎలానో దొరుకుతాయి కాబట్టి నేను 1 కేజీ క్వాంటిటీగా అయితే చెప్తున్నానండి. 1 కేజీ ఎండుమిరపకాయలు తీసుకొని ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. తర్వాత దీనికి సరిపడా మసాలాల కోసం ఒక పావు కిలో ధనియాలు అండ్ 50 గ్రాముల జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి చెక్క, లవంగం, యాలకులు, గసగసాలు ఇలాంటివి 10 రూపీస్ ప్యాకెట్స్ మనకి కిరాణా స్టోర్స్లో ఎలానో దొరుకుతాయి కాబట్టి సో అవి ఒక 4 10 రూపీస్ ప్యాకెట్స్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పసుపు గమ్ములు అండి. పసుపు గమ్ములు ఎండలో ఎండబెట్టాల్సిన అవసరం లేదు, లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు నేను ఎప్పుడు వెల్లుల్లిపాయలు వేయనండి. నెక్స్ట్ వచ్చేసి వంటాలు. వంటాలు ఇందులో ఏమైనా చెత్త ఏమైనా ఉంటే శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇవి కూడా అన్నీ వేసేసుకొని ఒకసారి ధనియాలు ఇవన్నీ కలుపుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ కారం ఆడించుకునే ముందు ఒక 3 స్పూన్స్ ఉప్పు అనేది ఇలా స్టవ్ మీద ఫ్రై చేసేసుకొని మనం ముందుగా ఎండబెట్టుకున్న ధనియాలు, చెక్క, లవంగం ఇలా మసాలాల్లో వాటిలో కలిపేసుకోవడమే. తర్వాత మనం కారం ఆడించుకునే ముందు అయితే ఈ ఉప్పు అనేది కలుపుకోవాలి. ఈ ఉప్పు వేసిన తర్వాత పసుపు గమ్ములు కూడా వేసేసుకోవాలండి. పసుపు గమ్ములు ఎండబెట్టాల్సిన అవసరం లేదు. మనం కారం ఆడించుకునే ముందు కవర్లో వేసి కట్టేసుకుంటే మిల్లులో పట్టించేటప్పుడు మిరగాయలు అన్నీ కలిపి వాళ్ళే పట్టించేస్తారు కారం అనేది. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఇలా కవర్లో గట్టిగా క్లోజ్ చేసి పెట్టేసుకుంటే మనకి గాలి తగలవు, మెత్తబడవు అనమాట. కారం చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో అండి. కలర్ అస్సలు చేంజ్ అవ్వదు, లాస్ట్ వరకు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా కారం ఆడించుకోవాలి అనుకుంటే ఈ video చూసారంటే చాలా ఈజీగా కారం చేసేసుకోవచ్చు. ఈ video చూసిన తర్వాత ఏంటి ఇంతే అని ఇంత సింపుల్ అనిపిస్తుంది. లాస్ట్ వరకు కూడా కారం కలరు టేస్ట్ అయితే మారదు. అప్పట్లో జాడీలో స్టోర్ చేసుకున్నారు, ఇప్పుడు మనకి అలాంటి పెద్దగా దొరకట్లేదు కాబట్టి ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 కేజీ ఎండుమిరపకాయలు మిగతా సామాన్లు అన్నిటికీ కలిపి 1 కేజీన్నర కారం ఎక్కువగానే వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.